హాయ్ ఫ్రెండ్స్, మరి ఈరోజు నేను ఏంటంటే మన విజయవాడ వన్ టౌన్ కాలస్ మార్కెట్కి వెళ్ళి మన ప్లాస్టిక్ అండ్ ఫ్యాన్సీ సరుకు కొంచెం కొన్ని కొన్ని తగ్గిన ఆ రకాలన్నీ కలుపుకుంటూ కొన్ని కొన్ని తెచ్చుకున్నాను, ఇంకా తేవాలి. అయితే దానికి కొంచెం సమయం పట్టిద్ది అని చెప్పి ఈరోజు ఈ సరుకు వరకే తెచ్చాను. ఈ సరుకు అంటే ఈ మూటలో ఏముంది అనేదాకా మీ ఇది ఈ మూట మొత్తం ఊడదీసి చూపించి ఇందులో ఏ సరుకు ఉంది, ఏమేమి తెచ్చాను అన్నీ మీకు ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకేనా ఫ్రెండ్? ఫ్యాన్సీ పట్టాం. ఈ ఫ్యాన్సీ దగ్గర దగ్గరగా ఈ కవర్ చూస్తే చాలా చిన్నదిగా కనిపిస్తుందా, 1000 రూపాయలు సరుకు ఉంటుందండి ఇందులో. ఫ్రెండ్స్ ఒక్కొక్కటి ఒక్కొక్కటి బయట పెడతాను, కాస్త చూడండి. ఇవి పిల్లవి, ఇవి పెద్దోళ్ళు టూత్ బ్రష్లు. దువ్వెనలు మొత్తం ఒక 3 రకాలు వేశానండి దువ్వెనలు ఇవి. అందులో పేన్ దువ్వెనలు కూడా ఉంటాయి. ఇది ఒక పెద్ద రకం, ఇది సన్న రకం ఉంటది. అంటే అంటు పేలతో సహా వేస్తారు కదా వాటికి అనమాట. ఇది పెద్ద పేలుకు అనమాట. ఇది వైట్ లో ఎక్కువ తీసుకుని ఎక్కువ వాడతానండి నేను. ఇది రబ్బర్ బ్యాండ్, సిల్కీ బ్యాండ్లు తెలుసుగా మీకు, పిల్లలకి వాటికి జుట్టుకి సిల్కీ బ్యాండ్లు వేస్తారు, రబ్బర్ బ్యాండ్స్ అనమాట. ఇవి క్లిప్పులు, ఒరిజినల్ అండి, స్టీలు బట్టల క్లిప్పులు అనమాట. కత్తెరలు కొంతమంది అడిగారు కొంచెం లాంగ్ కావాలి, కొంచెం చిన్నవి కావాలని చెప్పి ఈ రెండు రెండే తీసుకున్నా కొంచెం ఖరీదుగా ఉంటాయి కాబట్టి నేను కొంచెం తక్కువ వేసుకుంటాను. ఎందుకంటే నేను ఏ రోజుకి ఆ రోజు వెళ్ళి సరుకు తెచ్చుకుంటాను కాబట్టి సరుకు కొంచెమే పెట్టుకుంటాను, ఎక్కువ పెట్టుకోను నేను. ఫ్రెండ్స్ అర్థం చేసుకోండి. ఇది టైల్ బ్రష్. ఓకేనా ఫ్రెండ్స్? మొత్తం ఇక్కడ వేసేస్తున్నాను, కొంచెం అర్థం చేసుకోండి, ఎందుకంటే వీడియో లెంగ్త్ అయిపోతే మళ్ళీ మీకు ఇబ్బందిగా ఉంటుంది. ఇది వేరే సాట ప్లాస్టిక్ అండ్ ఫ్యాన్సీలోనే మనకు ఫ్యాన్సీ ఉందండి. ఇది ఇందాక చూపించింది 1000 రూపాయల మూట. ఇది దగ్గర దగ్గరగా 450 రూపాయలు చిల్లరండి. అంటే ఒక 350 అటు ఇటుగా ఉంటది అంతే, 400 లోపే, ఎక్కువేం కాదు. స్టీల్ పీసు మీ అందరికీ తెలుసు కదా, స్టీల్ పీసు. ఓకే ఫ్రెండ్స్, మరి అందులోనే బట్టలు బ్రష్లు అనమాట. ఈ డాటెడ్ అందరికీ తెలుసు, మన వాళ్ళు చాలా మంది మన వ్యాపారం చేసే వాళ్ళకి చాలా మందికి తెలిసిద్ది. ఇది బట్టల బ్రష్ అనమాట. ఆయిల్ క్యాన్స్, ఇది టైలరింగ్ చేసుకుంటారు కదా, వాటికి సంబంధించిన ఆయిల్ క్యాన్స్. ఫ్రెండ్స్ నేను అన్ని వస్తువులు విడమర్చి మీకు చూపిస్తాను, ఒకసారి అర్థం చేసుకోండి. ఎందుకంటే ఐటమ్స్ కింద వేసిన తర్వాత లెంగ్తీగా నా ఇల్లు చాలా చిన్నది, కనపడవు. అందుకోసం అని చెప్పి నేను కొంచెం ఒకటొకటి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఇవి బాత్రూమ్ బ్రష్లు, ఇవి చిన్న మగ్గులండి, నేను తక్కువ రేటుగా అమ్ముతాం, చాలా చిన్న మగ్గులు ఇవి. ఈ డబ్బాలండి, చిన్న చిన్న డబ్బాలు, కొంచెం ఐటమ్ కొంచెం ఫాస్ట్ గా ఉంటుంది. మనోళ్ళు చాలా మంది వెయ్యరు, అయినా సరే నేను ఒకసారి మీకు చూపిస్తాను. ఈ డబ్బాలు ఎక్కడ దొరుకుతాయని చెప్పి మీరు నన్ను కామెంట్లో అడిగితే నేను కామెంట్లో మీకు రిప్లై ఇస్తాను. ఈ డబ్బాలు ఎక్కడ దొరుకుతాయనేది అన్ని చోట్ల దొరకవు, అర్థం చేసుకోండి ఫ్రెండ్స్. ఈ డబ్బాలు కూడా అన్ని చోట్ల దొరకవు, కొన్ని షాపులు ఉన్నాయి, ఆ ఒక్క షాపులోనే దొరుకుతాయి.
ఫ్రెండ్స్, ఇవి మజ్జిగ డబ్బాలు తెలుసుగా మీ అందరికీ. షేకింగ్ అంటే మజ్జిగ డబ్బాలు ప్లెయిన్ కొంచెం కాస్ట్లీ అనమాట, ఒరిజినల్. ఇందాడ దివ్యంలో చూపించానుగా, అందులో ఇది ఒక ఫ్లాట్ రకము ఫ్రెండ్స్. ఇదిగో ఫ్రెండ్స్, ఇందులోనే ఫుల్ క్రీమ్ కలర్ అనమాట, అంటే తేనె కలర్ తో ఉండే మన దివ్యన్లు. ఇవి ప్లెయిన్ దివ్యన్లే. ఇవన్నీ మనకేంటంటే చెక్క ఇవి అనమాట, చెక్కు తీసుకునే ఫీలర్స్. దానికి విత్ మన తురుముకోవడానికి, అంటే కొబ్బరి కానీ అల్లం కానీ తురుముకోవడానికి, క్యారెట్ తురుముకోవడానికి ఇస్తాడనమాట. వాటికి ఇక్కడ బెడాస్తున్నా కనిపిస్తున్నాయో లేదో మీరు చూడండి. ఇవి అద్దాలు. ఈ అద్దాలు కూడా ఎక్కడ పడితే అక్కడ దొరకవండి. అది కూడా ఒక ప్లేస్ చెప్తాను. కొన్ని దొరుకుతాయి కానీ దీనంత క్వాలిటీ అద్దాలు ఉండవు, ఈ సైజు దొరకదు. రేట్లు కూడా కొంచెం మినిమం గా మనకి అనువుగా ఉంటాయి. ఈ ఎక్కడ వేసాను ఏంటి అనేది మీరు కామెంట్ పెడితే కామెంట్ లో నేను చెప్పగలను. అద్దాలు దొరుకుతాయి కానీ రకాలు ఉంటాయి, ఆ రకాల్లో ఇది ఒక క్వాలిటీ అనమాట. అలాంటి నేను కొంచెం గ్యాదర్ చేసి, అందుకనే నా వర్క్ ఏంటంటే ఫాస్ట్ గా ఉంటుంది కాబట్టి మీకు ఈ విషయం చెప్తున్నాను. ఇవి గంట్లు, ఇందులో ఇంకా ఉంటాయి చూడమ్మా, గంటలు ఉంటాయి చూడు, ఇంకా గంటలు ఉంటాయి చూడు. 3 రకాలు వేసానండి. చిన్నవే భూమ్ అనమాట, ధూమ్ ధూమ్ స్పూన్లు కూడా ఉంటాయి. ఇవి శారీ గ్యాడ్స్, మీ అందరికీ తెలిసిందే. గోళ్ళకి పెట్టుకుంటే శారీ వేసుకున్న తర్వాత శారీ గ్యాడ్స్ పైన రింగులు వేస్తారు, ఇనపవి అనమాట. ఇవి ఎక్కడెక్కడ అడుగుతున్నారు. అయితే నేను తక్కువ పెట్టను ఇవి, ఎందుకంటే నాకు బండిలో పెట్టుకోవడానికి కొంచెం రిస్కీగా ఉంటుందని పెట్టను. ఫ్రెండ్స్, లాంగ్ స్పూన్లు అంటే మరీ లాంగ్ కాదు, యావరేజ్ స్పూన్లు స్టీల్ అనమాట. 3 సెట్లు వేసుకున్నాను. స్ప్రే అనమాట, ఎందుకంటే నేను తిరుగుతూ ఉంటా కాబట్టి కొంచెం మనకి చెమట వాసన రాకోకుండా ఇవి కూడా మేము వాడుతూ ఉంటాం. ఇలా చెప్తున్నాను, మీరు అనుకోబాకండి. ఇలాంటివి మనం వాడుకుంటేనే కొంచెం మనకి వ్యాపారం కొంచెం బాగుంటుంది. ఎందుకంటే మన దగ్గర చెమట వాసన వస్తుంది అనుకోండి, దగ్గరికి వస్తారా? రారు కదా. దానికోసం అని చెప్పేసి నేను ఇవన్నీ కొంచెం యూజ్ చేస్తుంటాను. ఇవే కొన్ని కొన్ని టిప్స్ అనమాట. ఫ్రెండ్స్, ఏమనుకోబాకండి. ఫ్రెండ్స్, ఈ ప్లాస్టిక్ స్పూన్స్ పచ్చళ్ళలోకి కానీ, మన తింటాకి కానీ, ఫుల్ వేడి మీద తింటాకి కానీ, పాయసం కానీ, వాటికి కానీ అన్నిటికీ వాడుకోవచ్చు. కలర్ఫుల్ గా ఉన్నాయి చూసారా ఎంత బాగున్నాయో. ఇవి పిల్లలకు కూడా మనం వాడుకోవచ్చు, పచ్చళ్ళకు కూడా వాడుకోవచ్చు, ఎవరైనా వాడుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇవి బాడీ స్క్రబ్బర్ అనమాట. ఏంటి వైరు పీసు అంటాం. ఇవి ఏంటంటే చొరవ తిప్పుకున్న బడ్స్ చెక్కతో ఉంటాయి, అంటే వుడ్ అంటే తెలుసు కదా, వుడ్తో అయ్యి కాటన్తో ఉంటాయి. ఫ్రెండ్స్, అమ్మా ఇంకా అయిపోయినా సంచులు అయిపోయినా. ఇంకో లూజు లైటర్ ఎక్కడ పడేసావా, ఇందులో పడేసావా? ఇవి లైటర్లు నాకు మార్కెట్లో కొంచెం కష్టంగా ఉన్నాయి ఫ్రెండ్స్. మీకు ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను.
కొంచెం మార్కెట్లో కష్టంగా ఉన్నాయి, ఎక్కడ దొరకట్లేదు. కొన్ని కొట్లేవో మూసేస్తున్నాయి, కొంచెం టైట్ గా ఉందని చెప్పేసి ఫుల్ ప్యాకెట్ వేసాను. నేను ఎక్కువగా ఫుల్ ప్యాకెట్ అయిను. నేను కేవలం ఏంటంటే ఒక డజన్ మాత్రంగానే 6 మాత్రంగానే ఎక్కువగా వాడతాను. ఎందుకంటే నేను ఏ రోజుకు ఆ రోజు వెళ్ళి సరుకు తెచ్చుకుంటాను కాబట్టి వన్ టౌన్ లో విజయవాడ మార్కెట్ లో కాబట్టి అయినా సరే అయితే ఇందులో అని చెప్పి ఫుల్ ప్యాకెట్ తెచ్చుకున్నాను. నాకు ఇది కొన్ని రోజులు. సరే ఫ్రెండ్స్, మనకి కవర్లు తెలుసు కదా, మనకి కవర్లు కావాలని చెప్పి మీకు చాలా మందికి కవర్లు మార్చిపోతే కవర్లు కావాల్సి వస్తుందని చెప్పి కవర్లు కొనుక్కున్నాను కొన్ని, ఒక పావు కేజీ వరకు. ఎందుకంటే నా బండికి కట్టుకోవాలి కాబట్టి సరుకు అందులో పోసుకుంటూ ఉంటాను. ఫ్రెండ్స్, మరి ఇవన్నీ అయిపోయినాయి, ప్లాస్టిక్ సామాన్లు చూపించేశాను. ఇవన్నీ ప్లాస్టిక్ సామాన్లు చూపించేశాను ఫ్రెండ్స్, అర్థం చేసుకోండి. ఇక్కడ వరకు ఏంటంటే మనం చేసే పనుల్లో కొన్ని కొన్ని ఏంటంటే నాణ్యత ఎక్కువగా తెచ్చుకోవాలి. నేను చెప్పేది అంటే నాణ్యత ఎలా ఉంటది అంటే క్వాలిటీ ఎలా చూడాలని చెప్పేసి, అంటే కొత్త వాళ్ళకైతే తెలియదండి, కొంచెం అనుభవం రావాలి, అనుభవం వస్తేనే మీకు ఫ్రెండ్స్ చూసుకున్నారు కదా, ఇగో ఇవన్నీ మనవి ప్లాస్టిక్ సామాన్లు వేసుకున్నానండి. మొత్తం ప్లాస్టిక్ అండ్ ఫ్యాన్సీలో ప్లాస్టిక్ మాత్రం ఇప్పటి వరకు మీకు చూపించాను, అన్ని రకాలు కలిసినాయి. కానీ పెద్ద డబ్బాలు కానీ మినిమం డబ్బాలు కానీ కొన్ని రకాల డబ్బాలు అయితే ఎక్కడ కనపడలేదు, అంటే నేను వేసే డబ్బాలు కనపడలేదు కాబట్టి ఆపాను. రేపు అయ్యి కొంచెం వేరే ఏరియా వెళ్ళి చెక్ చేసుకొని నేను మొత్తం రెడీ చేస్తాను. ఫ్రెండ్స్ చూసుకున్నారు కదా, మొత్తం ఇది ఈ రోజు మనకి సరుకు ప్లాస్టిక్ అన్నమాట. అన్ని రకాలు వచ్చినాయి చూడండి, అన్ని రకాలు తెచ్చేసుకున్నాను. కొన్ని రకాలు నా దగ్గర ఉన్నాయి, లేనివి మాత్రమే తెచ్చుకున్నాను ఫ్రెండ్స్. మరి ఇప్పుడు మనకి ఇవన్నీ అయిపోయినాయి కదా, ఇప్పుడు మనం ఏం చేస్తామంటే మీకు ఫ్యాన్సీ పరిచయం చేస్తా. అంటే పరిచయం అంటే మీకు ఆల్రెడీ తెలుసు, అయినా సరే నేనేం తెచ్చానని, నేను ప్రస్తుతానికి నాకు నడిచే మాత్రమే తెచ్చాను, ఎక్కువ తేలేదు. ఒకసారి అవి కూడా చూపించేస్తా ఫ్రెండ్స్. రబ్బర్ బ్యాండ్లు, బ్యాక్ కొంగ క్లిప్ అంటారు, చైనా క్లిప్ అంటారు, బ్యాక్ రబ్బరు, ఇది స్మాల్ రబ్బరు. ఇవి మనకి సైడ్స్ అండి. కొంచెం ఫాస్ట్ గా చెప్తున్నాను ఎందుకంటే వీడియో లెంగ్త్ అవుతుంది, మీకు ఇబ్బందిగా ఉంటుందని చెప్తున్నాను. సైడ్స్ అండి, బద్ద టైపు పిన్నులు అంటారు వీటిని. ఇవి ఆల్ కలర్స్ కిలకాలండి, మీ అందరికీ తెలుసు. ఒకటి ఓపెన్ చేసి నేను చూపిస్తాను, కొంతమందికి అర్థం కాకపోవచ్చు, కొంతమందికి అర్థం కావచ్చు. ఫ్రెండ్స్ అర్థమవుతుంది కదా, ఇవి అన్నీ ఆల్ కలర్స్ అన్నమాట. ఇవి ఇందులో 11 రంగులు ఉంటాయి మనకి ఫ్రెండ్స్. ఇవి ఒక మూడో నాలుగో వేసాను. ఎన్ని ఉన్నాయమ్మా? మూడే ఉన్నాయా? మూడే పని. నేను అంటే కొన్ని చెక్ చేసుకోవడం రాలేదు నాకు, పర్లేదు. ఇవి బిగ్ సైజ్ అంటే బ్యాక్ సైడ్ క్లిప్పులు అనమాట, హెయిర్ కి పెట్టుకునేవి. బాగా చూడండి, ఓకేనా ఫ్రెండ్స్? ఓకే ఓకే ఓకే, కింద పడేస్తున్నాను, కొంచెం ఏమనుకోబాకండి. మీకు కొంచెం స్పీడ్గా చూపిస్తే మీకు లాంగ్ అంటే మరి ఇబ్బంది పడతారు, అందుకని ఇవి tip tops, back side tip tops. ఇవి శారీ పిన్స్ అండి, కొంచెం బాగున్నాయి, నాకు కంటికి ఇంపుగా కనిపించిన. మొన్న వెళ్తే నాకు దొరకలేదు, ఈ రోజు దొరికింది ఒక సీటే. ఈ టైంకి ఏంటంటే నాకు అమౌంట్ కూడా తగ్గిపోయింది, అందుకనే కొన్ని వేయలేకపోయాను. ఇవి రబ్బర్ బ్యాండ్స్ బ్లాక్. ఇవి ఎక్కువగా నేను ఒక కంపెనీ వాడతానండి. మీరు ఎవరైనా కామెంట్ పెడితే నేను ఆ కంపెనీ పేరు చెప్తా. ఇది లాంగ్ సైడ్ సైడ్స్.
ఇవి క్లిప్పులు అండి. ఇవి బ్యాక్ సైడ్ చెక్క టైప్ క్లిప్పులు, మోడల్ గా చాలా ఫాస్ట్ గానే ఉంటాయి ఐటమ్. ఇందులో ఇంకా ఉంటాయమ్మా ఫ్రెండ్స్. ఇదిగో ఇవి గోల్డ్ స్టోన్ క్లిప్పులు అంటారు. ఇది తక్కువ రేటే. నేను ఇప్పుడు ఈ తక్కువ వేసాను, అమౌంట్ కొంచెం తక్కువగా ఉంది కాబట్టి. ఫ్రెండ్స్, ఇది రబ్బర్ బ్యాండ్లు. ఇవి కొంచెం రేటు పెరిగినాయి, మళ్ళీ కొంచెం రేటు పెంచారు, కానీ అదే ధరకి మనం అమ్మాల్సిందే. ఫ్రెండ్స్, ఇక్కడతో ఒక ఫ్యాన్సీ అయిపోయింది. నెక్స్ట్ ఇంకో ఫ్యాన్సీ మీకు చూపిస్తాను. ఫ్రెండ్స్, మీ అందరికీ తెలిసిందే, ఆల్ కలర్స్ అంటే 2 డజన్లు ఉంటాయి. రింగ్ టైప్ రబ్బర్ బ్యాండ్ చిన్నపిల్లలు కూడా వాడుకుంటారు. ఇవి నైల్ పాలిష్, ఓకేనా? నైల్ పాలిష్, నైల్ పాలిష్ అనగానే మన ఆడవాళ్ళు ఎగిరి గంతేసి అవసరం వస్తే మా ఇంట్లో మా ఆవిడ కూడా ఇప్పుడు తీసుకొని పక్కన పెట్టుకునేటట్టుగా కనిపిస్తుంది. నవ్వుతున్నారు వీళ్ళిద్దరు పక్కనే ఉన్నారండి. ఇవి బ్యాక్ సైడ్ రబ్బర్ అంటే ఫుల్ క్లాత్, వెల్వెట్ క్లాత్ తో చేసే వేసుకునే రబ్బరు. ఇవి టిప్ టాప్స్ అండి, 4-5 రకాలు ఉన్నాయి. చిన్నవి పెద్దవి కలిపి వేసేసాను. ఇందులో కూడా మీరు అడిగితే దాంట్లో సైజులు ఉన్నాయి, రకాలు ఉన్నాయి. ఆ రకాలు ఏం వేసుకుంటే ఫాస్ట్ వెళ్తాయి కూడా మీరు కామెంట్ పెడితే కామెంట్ రూపంలో చెప్తా. బ్యాక్ సైడ్ బిగ్ క్లిప్పులు అన్నమాట. ఇవి మనకి ఏంటంటే కుంకుమ, ఈ కుంకుమ అంటే మహారాష్ట్ర కుంకుమ అంటారండి, అర్థం చేసుకోండి. ఇందులో కొన్ని రకాలు ఉన్నాయి. ఇందులో 2 కలర్స్ 3 కలర్స్ అలా ఉంటాయి. నేను ఎక్కువగా రెగ్యులర్ కలర్ వేస్తాను మెరూను. ఇందులో పింక్ ఉంటది, పింక్ వెళ్ళదు. చాలా మంది పింక్ వేసి ఇబ్బంది పడతా ఉంటారు, అది మాత్రం వేయబాకండి, మీ ఇష్టం, అది సేల్స్ని బట్టి మీరు వేసుకోండి. ఇది తాళిబొట్టు దారం. ఇక ఇవన్నీ ఫ్రెండ్స్ బయటకు తీయడం కాదులే, కానీ ఈ బాక్సులు ఏం బాక్సులు? Sticker boxes. నిలువులు అడ్డాలు, అడ్డాలు ఉండవు, నిలువులు ఉంటాయి, రౌండ్లు ఉంటాయి, బ్లాక్ కలరు, మల్టీ కలరు ఇలా అన్నీ ఉంటాయి. ఫ్రెండ్స్ కొంచెం అర్థం చేసుకోండి. ఇది నేను 7 నెంబర్ వరకు అంటే 7వ నెంబర్ వరకు వేస్తానండి, అర్థం చేసుకోండి. బిగ్ సైజ్ అయితే నేను వెయ్యను, ఎందుకంటే అవి వెళ్ళవు కాబట్టి. ఫ్రెండ్స్ అర్థం చేసుకున్నారా? ఓకే ఫ్రెండ్స్, మరి ఈ రోజు మనకి ఇది తేవడానికి కొంచెం నాకు సమయం పట్టింది. ఇంకా రకాలు మార్చడానికి కొంచెం మీకు నెక్స్ట్ టైంలో మీకు ఒకసారి ఇంకా కొత్త రకాలు వేస్తాను. ఆ వేసే రకాలు కూడా మీకు ఒకసారి చూపిద్దామని నాకు ఉంది. ఇంకొంచెం డబ్బులు కావాలి, ఆ డబ్బులు కూడా ఉంటే మీకు మంచి రకాలు కూడా కొన్ని మీకు చూపిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? మరి ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మీరు ఎవరైనా సరే ఈ సరుకు కావాలి అనుకుంటే, ఇలాంటి సరుకే మీకు కావాలంటే, మంచి క్వాలిటీతో కావాలి, మంచి వ్యాపారం కావాలి అనుకునే వాళ్ళు ఎవరైనా సరే నన్ను కాంటాక్ట్ చేయండి. లేదంటే నా హెల్ప్ మీకు ఎప్పుడూ ఉంటుంది. మీరు ఎప్పుడైనా సరే నాకు మంచి కామెంట్ పెడితే నేను మీకు రిప్లై ఇస్తాను. ఫ్రెండ్స్ అర్థం చేసుకున్నారుగా? మరి ఈ వీడియో నచ్చినట్టయితే మంచి లైక్ ఇస్తారని, కొత్త వారైతే సబ్స్క్రైబర్ చేసుకొని నన్ను మీరు సదా ఎప్పుడు మా వీడియోలు చూస్తూ నన్ను మీరు ఆదరిస్తారని చెప్పి మిమ్మల్ని సదా కోరుకుంటూ మీ Venkatrao, మీ Venkatrao vlogs. Thank you, thank you for watching, thank you, bye.